నీలోఫర్ మంచి ఛాయ్ తాగాలి అనుకుంటే నలుగురు కలిస్తే ఎక్కడికి వెళ్ళాలంటే నీలోఫర్లో ఛాయ్ తాగితే సూపర్ ఉంటుంది, బాగుంటుంది అన్న టాక్, అదొక రికార్డు, దానికి తిరుగులేదు. నీలోఫర్ ఛాయ్ అంటే దానికి తిరుగులేదు. అంతేకాదు టీ బన్మాస్కా కూడా నీలోఫర్ చాలా ఫేమస్. అంతేకాదు నీలోఫర్లో ఒక్క టీ 1000 రూపాయల టీ కూడా ఉంది, అదొక రికార్డు. అంతేనా అంటే ఇటీవల నీలోఫర్ ఒక హోటల్ని రాయదుర్గంలో ఓపెన్ చేసింది, రెంట్కి తీసుకుని ఓపెన్ చేసింది. రెంట్ ఎంతో తెలుసా? అది అందరికీ ఓపెనే, 40 లక్షల రెంట్ నెలకి, అదొక రికార్డు. నీలోఫర్ బాబురావు చాలా కింది స్థాయి నుంచి ఆయన చిన్న బట్టల షాప్లో పనిచేయడం, ఆ తర్వాత నీలోఫర్ కేఫ్లో పనిచేయటం, అక్కడే ఆ పని చేస్తూ చేస్తూ ఆ నీలోఫర్కే ఓనర్గా ఎదగడం, ఆయన చాలా అంటే చాలా పాపులర్ అయిపోయారు. నీలోఫర్ చాయ్ కానీ, నీలోఫర్ బిస్కెట్ కానీ, ఆయన చేసే సమాజ సేవా కార్యక్రమాలు అన్నీ నీలోఫర్ బాబురావు అంటే ఒక రికార్డు, అన్ని రికార్డులే. అయితే ఇప్పుడు ఇంకొక రికార్డు ఏంటంటే ఆయన ఇటీవల తిరుపతి వెళ్ళొచ్చారు. వెంకటేశ్వర స్వామికి అతను భక్తుడు. తిరుపతి వెళ్ళి వచ్చిన తర్వాత ఆయనకి స్వామివారు కలలో కనిపించి యజ్ఞోపవీతం తయారు చేసి ఇవ్వమని కోరారట. అంతే, బాబురావు కదా, ఆయన ఇష్టదైవం కోరుకున్నారు కాబట్టి ఆయన యజ్ఞోపవీతం తయారు చేశారు. మేలిమి బంగారం, వజ్రాలు మొత్తం చేసి ఎంతైందో తెలుసా ఖర్చు? 4.5 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆయన దేవుడు ఎవరైతే స్వామి వెంకటేశ్వర స్వామి ఆయన కల్లో కనిపించి యజ్ఞోపవీతం తయారు చేయమని చెప్పారో, ఆయన ఎలా చెప్పారో ఈయన కూడా మేలిమి బంగారం వజ్రాలతో 4.5 కోట్లు ఖర్చు పెట్టి నెల రోజుల పాటు ఆ వర్కర్లు దాన్ని తయారు చేశారట. అదొక రికార్డ్.